హలో అండి, అందరికీ నమస్కారం. ఇది తెలగపిండి చెక్క అండి, వేరుశనగ చెక్క అంటారు. అంటే మేము వేరుశనగ పల్లీలు నూనె పట్టించాం కదండి. 10 కిలోల గింజలు పట్టించినప్పుడు 5.5 కిలోలు మాకు ఈ పిట్టు వచ్చిందండి, ఈ పిప్పి లాంటిది. దీన్నే తెలగపిండి అని, ఈ తెలగపిండిని దీన్ని ఎండబెట్టేసి పొడిగా చేస్తే అండి తెలగపిండి అవుతుంది. ఇది చాలా మంచిదని ఆరోగ్యానికి తెలగపిండిని కూరల్లో వాడుతూ ఉంటారు. దీన్ని ఏంటంటే ఇంకా కొంచెం దీంట్లో ఉన్న తేమ శాతం పోయిన తర్వాత పిండిలాగా దంచుకొని దాన్ని స్టోర్ చేసుకొని మనము కూరల్లో, ఇగురు కూరల్లో, వేపుల్లో వేయడము, మునగాకుతో పాటు వేయడము, అలా వేయడం వల్ల దీంట్లో ఉన్న ఫ్యాట్ కంటెంట్ అయిన నూనె అంతా సపరేట్ అయిపోయింది కదండి. దీంట్లో ఇంకా మిగిలి ఉండేది ప్రోటీన్ అండ్ ఫైబరు. కాబట్టి ఇది చాలా ఆరోగ్యానికి మంచిదండి. దీన్ని నేను ఎప్పుడు నూనె పట్టించినా నేను అది తెచ్చేసుకుంటాను. ఇవి తెలగపిండి అని మార్కెట్లో దొరికేది ఇదేనండి. దీన్ని పౌడర్ చేసి ఈ నువ్వుల చెక్కను కానీ, కొబ్బరి చెక్క, పల్లీల చెక్క, వీటన్నిటిని నూనె తీసిన తర్వాత ఉన్నదాన్ని పౌడర్ చేసి తెలగపిండిగా చేసి అమ్ముతూ ఉంటారు. ఇది ప్రతిసారి నేను తెచ్చుకుంటాను. నేను మాత్రం మొక్కల కోసం ఎక్కువగా తెచ్చుకుంటాను. మొక్కలకు చాలా మంచిది. ఇది మార్కెట్లో కూడా మనకి 40 రూపాయల నుండి 50 రూపాయల వరకు ఉంటుందండి. ఇది ఇంతకుముందు పట్టించినప్పుడు అన్నీ కలిపి ఆడిచ్చింది, మిల్లులో ఆడిచ్చింది తను మాకు ఇచ్చారు, తెలిసిన వాళ్ళు కాబట్టి ఇది తీసుకెళ్ళండి మేడం అని ఆ పల్లీలు పట్టించినప్పుడు. ఇది మొక్కలకి చాలా మంచిది. నేను మొక్కలకి ఎలా వేస్తానో మీకు తర్వాత వీడియోలో చూపిస్తాను. ఈ చెక్క మాత్రం చాలా ఆరోగ్యానికి మంచిదండి, ప్రోటీన్ కలిగింది. దీంతో లడ్డూలు కానీ కూరల్లో వేసుకోవడం కానీ తినడం టేస్ట్ కూడా బాగుంటుంది. ఇది మా చిన్నప్పుడైతే మేము వీటిని తినేవాళ్ళమండి. ఎందుకంటే పశువుల కోసము దానాకి తీసుకొచ్చి పెడితే ఆడుకుంటూ ఆడుకుంటూ వెళ్ళి ఆ చెక్కలు తీసుకొని మళ్ళీ తినుకుంటూ ఆడుకునేవాళ్ళం. మీరు కూడా ఎవరన్నా ఇలా తినుంటే తప్పకుండా.